భద్రాద్రి రామయ్య భక్తులకు ఆలయ ఈవో తీపి కబురు చెప్పారు. ఉత్తర ద్వార దర్శన టికెట్లు ఆన్లైన్లో ఉంచుతున్నట్లు వెల్లడించారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించారు. ఉత్తర ద్వార దర్శనం పూజలో పాల్గొనేందుకు 4000 మంది భక్తులకు అవకాశం కల్పిస్తున్నామని ఈవో వెల్లడించారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసం, ఆ మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి మహావిష్ణువుకు మహాప్రీతికరం. ముక్కోటి ఏకాదశి నాడు మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో సహా భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడు. ఆ రోజు విష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే మోక్షం కలుగుతుందని చెబుతున్నారు. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ఏడాది కాలంలో వచ్చే 24 ఏకాదశులకి శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది. ఇక ధనుర్మాసంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ఈ నెల 31 నుంచి వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను ప్రారంభిస్తున్నారు. ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఈవో రమాదేవి వెల్లడించారు. జనవరి 10వ తేదీ నుంచి ఉదయం 5 నుంచి 6 గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం పూజ ఉంటుందని చెప్పారు. ఈ మేరకు రామయ్య భక్తులకు ఈవో శుభవార్త చెప్పారు. పూజలో పాల్గొనేందుకు దాదాపు 4000 మంది భక్తులకు అవకాశం ఉందని అన్నారు. 2000 రూపాయలు, 1000 రూపాయలు, 500 రూపాయలు, 250 టికెట్లు ఈ నెల 11 నుంచి భద్రాద్రి రామాలయం వెబ్సైట్లలో అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఆయా టికెట్లు కొనుగోలు చేసిన వారికి వైకుంఠ ఏకాదశి రోజున జరిగే పూజను సెక్టారులో కూర్చొని నేరుగా వీక్షించే అవకాశం కల్పిస్తున్నారు. ప్రత్యక్షంగా ఆలయానికి రాలేని భక్తులకు సౌకర్యార్థం పరోక్ష సేవను సైతం అందుబాటులో ఉంచుతున్నట్లు ఆలయ ఈవో వివరించారు. పరోక్ష పూజ టికెట్లను ఆన్లైన్తో పాటు రామయ్య ఆలయం సన్నిధిలోని కౌంటర్లో ఆఫ్లైన్లోనూ తీసుకోవచ్చని చెప్పారు. వెబ్సైట్లో టికెట్లు తీసుకున్న భక్తులు ఒరిజినల్ టికెట్లను ఈ నెల 25 నుంచి వచ్చే నెల 10న ఉదయం 5 గంటల వరకు భద్రాద్రి రామాలయ కార్యాలయంలో తీసుకోవాల్సి ఉంటుందని సూచించారు. భక్తులకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆలయ ఈవో సూచించారు.